నమస్కారం. చంద్రబాబు నాయుడు గారు 2 రోజుల క్రితమే ఒక మాట చెప్పారు. నేను పేదవాళ్ళకి ముప్పూట్లా తిండి పెట్టాను 450 రూపాయలు చొప్పున రోజుకి. ఈరోజు పాపం అభాగ్యులు పేదవాళ్ళు తిండి లేక నకనకలాడుతున్నారు, నేను ఎంతో పుణ్యకార్యం చేశాను అని చెప్పాడు. సో అది కొత్త ఆలోచనకి, అంటే ఇంతకుముందు ఏదో మర్చిపోయారు, ఈయన ఏదో చెప్పాడు చెబుతున్నాడు అని. కానీ ఇది కనుక కొద్దిగా కనుక వివరంగా కనుక మనం ఆలోచించినట్లయితే దీంట్లో అసలు విషయాలు చాలా బయటపడినాయి. వీళ్ళు అన్నా క్యాంటీన్లు పెట్టి ఎంతమందికి భోజనం పెట్టేవాళ్ళు, అది కూడా ప్రశ్నార్థకమే లెక్కలేదు. 500 మంది పైగా పెట్టేవాళ్ళని వారు రాసుకునేవాళ్ళు. కానీ వాళ్ళు పెట్టేది ఒక అరగంట మాత్రమే. కొంతమంది 50, 60, 70 మంది క్యూలో నుంచునేవాళ్ళు, ఒకేసారి వచ్చేవాళ్ళు, ఏదో పెట్టేవాళ్ళు, అయిపోయింది అయిపోయింది, అబ్బో చాలామంది జనం వచ్చేవాళ్ళని ఆ నిర్వాహకులు చెప్పుకునేవాళ్ళు. మేము తట్టుకోలేకపోతున్నాము, మాకు ఇస్తున్న సబ్సిడీ చాలా తక్కువ, ఎక్కువ మంది పెట్టాల్సి వస్తుంది, మేము నష్టపోతున్నామని ఆ క్యాంటీన్ నిర్వాహకులు, ఆ కాంట్రాక్టర్సు బాధపడిన రోజులు మనం విన్నాం. కానీ 2 రోజుల క్రితం ఈయన చెప్పినప్పుడు 450 రూపాయలకు నేను ముప్పూట్ల భోజనం పెట్టానంటే చాలామందికి ఆశ్చర్యం కలిగింది. ఈయన ముప్పూట్లు ఎక్కడ పెట్టాడు భోజనం? ప్రొద్దున టిఫిన్ పెట్టేవాడు అంట ఒక 5 రూపాయలకి, మిగిలిన సబ్సిడీ అంతా ప్రభుత్వం, మధ్యాహ్నం భోజనం 5 రూపాయలు అనుకుంటాను, మిగిలినంత సబ్సిడీ అంతా ప్రభుత్వం. అన్నా క్యాంటీన్లు కట్టించింది కూడా ప్రభుత్వం ఖర్చుతోనే, లోపల ఎస్టాబ్లిష్మెంట్ అంతా ప్రభుత్వం ఖర్చే. సరుకులు తీసుకొచ్చి వండి పెట్టినందుకు ఈయన లెక్క ప్రకారం, చంద్రబాబు నాయుడు గారి లెక్క ప్రకారం 450 రూపాయలు ఖర్చు అవుతూ ఉంది ప్రభుత్వానికి అని ఆయన చెప్పాడు. వీళ్ళు పెట్టే సాంబారు, కూర, మజ్జిగ ఎంత అవుతుందండి? 25 రూపాయలు వేసుకుందాం. టిఫిన్కి భోజనానికి కలిపితే 50 రూపాయలు అవుతుంది. 50 రూపాయలకి 450 రూపాయలు ప్రభుత్వ ఖజానా నుంచి దోపిడీ జరుగుతూ ఉంది ప్రతి మనిషి మీద. అది చంద్రబాబు నాయుడుతోనే ఒప్పుకున్నారు, ఎవరో చెప్పింది కాదు. కాబట్టి అన్నా క్యాంటీన్ల పేరిట, అన్నా క్యాంటీన్ల పేరు ఎస్టాబ్లిష్ చేసినందుకు ఎంత అయిందో ఖర్చు అది ఎవరికి తెలియదు, ఎంత రాసుకున్నారో తెలియదు. కానీ భోజనం పెట్టినందుకు మాత్రం మనిషి మీద 400 రూపాయలు రోజుకి మిగులుతూ ఉంది కాంట్రాక్టర్కి. చూస్తూ చూస్తూ కాంట్రాక్టర్ ఎందుకు ఇస్తారు డబ్బులు? చంద్రబాబు నాయుడు గారు కానీ, చంద్రబాబు నాయుడు కుమారరత్నం కానీ వాళ్ళకి తెలుసు కదా 50 రూపాయలు లోపే భోజనం అయిపోతుందని. 2 పూటలు కలిపి పెట్టింది 2 పూటలు సుమా, ముప్పోట్లు అంటే ఆయన మాట వరుసగానే ఉంటాడు ముప్పోట్లు అని. పెట్టింది 2 పూటలకే 400 రూపాయలు మిగులుతున్నప్పుడు ఆ 400 రూపాయలు ఎవరి జేబులోకి వెళ్తున్నాయి? లోకేష్ బాబు ఆ మొత్తం కాంట్రాక్ట్ తింటే ఊరుకుంటాడా? వాళ్ళకి లెక్కలు తెలియవా? కాబట్టి ఖచ్చితంగా 400 రూపాయల్లో 10 రూపాయలు అటు ఇటు పోయినా కానీ కాంట్రాక్టర్కి 400 రూపాయలు వెనుక్కు వస్తున్నాయి లోకేష్ గారి దగ్గరకో చంద్రబాబు నాయుడు గారి ఖజానా. ఇది ఆయన పలుకులోనే తెలిపోతూ ఉంది. కాబట్టి ఇక్కడ చంద్రబాబు నాయుడు ఏ పథకం పెట్టినా, ఏ సేవ పేరుతో పెట్టినా ప్రతి దాంట్లోనూ కమిషన్ కొడుతున్నాడు అని అర్థమైపోయింది. ఇప్పుడు ఎందుకు ప్రభుత్వం ఏదైతే ఆడిటింగ్ చేస్తూ ఉందో ప్రతి దాంట్లోనూ, ప్రతి పేపర్లోనూ, ప్రతి స్కీమ్లోనూ డైలీ ఎక్సెస్ రాయటం, తీసుకోవటం. ఆ ప్రజావేదిక ఏదో దానికోసం 10 కోట్లు ఖర్చు పెట్టాడన్నారు. తీరా చూస్తే కోటి రూపాయలు కూడా ఖర్చు అవ్వాలి లెక్కలు తెలిస్తే. సరే, అది పడగొట్టారు, కానీ దాని మీద ఒక గగ్గోలు పెట్టాడు ఆయన. సో అదేవిధంగా అన్ని విషయాల్లోనూ పుష్కరాల సమయంలో 3000 కోట్లు ఖర్చు పెట్టామన్నాడు. ఏమైంది? దేనికి అడ్రస్ లేదు, దేనికి అక్కడ ఎసెట్ లేదు. ఖర్చు పెట్టిన 3000 కోట్లకి 100 కోట్లకైనా ఎసెట్ కనపడటం లేదు ఇప్పుడు. ఏంటంటే పుష్కరాలు ఖర్చు పెట్టాం. కాబట్టి ఈ విధంగా ప్రతి దాంట్లోనూ ఈయన కమిషన్ ఏదో 10% కమిషన్ కూడా చదివారు. 400, 800%, 1900% కమిషన్ కొట్టిన దాఖలాలు చాలా క్లియర్గా కనపడతాయి. అదేవిధంగా పోలవరంలో క్యాంటీన్ కూడా పెట్టాడు ఈయన. సో క్యాంటీన్లో ఈ బజ్జీలు గిజ్జీలు అమ్మి పావలా బజ్జీలు అయితే 25 రూపాయలు రాసుకునే మనస్తత్వం ఉందనుకుంటాను లోకేష్ గారికి. అది చాలా నచ్చింది, సింపుల్ ప్రాజెక్ట్, కష్టపడాల్సిన పని లేదు. కాబట్టి అక్కడ క్యాంటీన్ పెట్టాడు పోలవరం దగ్గర, ఇక్కడ అన్నా క్యాంటీన్ పెట్టాడు. దీంట్లో చివరికి ఏంటి అంటే ఏతవాత తేలింది, వందల కోట్లు వేల కోట్లు లూటీ ప్రభుత్వ ధనం, ప్రజాధనం, ప్రభుత్వ ఖజానా నుంచి లూటీ జరిగింది. ఇది అప్పుడప్పుడు ఆయన చేసేది మంచి పని నుంచి రూపీ అని చెబుదాం అనుకుంటే ఆయన చేసిన లోట్లు ఈ విధంగా బయటపడతా ఉన్నాయి. ఆయన చేసిన దోపిడీ పబ్లిక్గా కనపడతా ఉంది. ఎందుకంటే పోలవరంలో క్యాంటీన్ల సంగతి అది ఎంతమంది వెళ్ళారో, ఎన్ని బస్సుల్లో వెళ్ళారో, ఆ బస్సులకి ఎంత రాసుకున్నారో, అక్కడ క్యాంటీన్లు ఎవరెవరికి పెట్టారో లెక్కలేదు. దోపిడీ అయితే జరిగింది. మన రాజశేఖర్ గారు కూడా, చింతా రాజశేఖర్ కూడా చెప్పారు, రాజధానిలో 5 లక్షల కోట్ల దోపిడీ జరిగిందని చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశాడు ఆయన. మొత్తం 100% అయితే 34,000 ఎకరాలు, 25% ప్రభుత్వాన్ని మిగులుతుంది, అది 5 లక్షల కోట్లు లాభం వచ్చి ఉండేది అని చంద్రబాబు నాయుడు చెప్పాడు తన్నడుతూనే. మరి ఆ 25% ప్రభుత్వానికి రావాలి, అక్కడ రాజధాని రైతులకు ఎవరైతే పొలం ఇచ్చారో వాళ్ళకు 25% వెళ్ళాలి, 1250 గజాలు. మిగిలిన 50% అంటే ఒక 25% ప్రభుత్వాన్ని మిగలాలంటే 25% ఒక రాజధాని రైతులకు ఇచ్చిన తర్వాత 50% రోడ్లకి, కమ్యూనిటీ డెవలప్మెంట్కి, చర్చిలకి, వాటికి వీటికి, పార్కులకి ఖర్చు అయితే 50% ఇది మొత్తానికి డెవలప్మెంట్ ప్రభుత్వం చేయాలి. ప్రభుత్వం ఎంత డెవలప్ చేయాలా? 5 లక్షల కోట్లు ఎంత పెడితే 5 లక్షల కోట్లు ఎసెట్ రాజధాని రైతులకు వస్తుంది. అప్పుడు దాని ప్రకారం ప్రభుత్వానికి కూడా 5 లక్షల కోట్లు వచ్చిందని అనుకోవాలి, తప్పదు. కాబట్టి ఆయన క్లియర్గా లెక్క చెప్పాడు. అది కొంటే 10,000 కోట్లతో పోయేదానికి ఆ పొలమన్నీ 34,000 కోట్లు 2013 చట్ట ప్రకారం, కేంద్ర ప్రభుత్వం రూపొందించిన చట్ట ప్రకారం కొంటే రూపాయికి 3 రూపాయలు ఇచ్చుకుంటే అది 10-15 వేల కోట్ల రూపాయలతో సరిపోయేది. 5 లక్షల కోట్లు దోచిపెట్టాల్సి వచ్చింది తన మనుషులకి. తన మనుషులు అంటే తన మనుషులు కొన్నారు మిగిలిన అక్కడ చిన్న చిన్న రైతుల దగ్గర. చివరికి అంతా చేరింది చంద్రబాబు నాయుడు మనుషుల దగ్గరే చేరింది రాజధాని పొలాలన్నీ. కాబట్టి 5 లక్షల కోట్ల దోపిడీ కోసం వీళ్ళు పోట్లాడుతున్నారు, డిమాండ్ చేస్తున్నారు అక్కడ డెవలప్ చేయాలని చెప్పి. ఇదంతా ఎందుకు? 5 లక్షల కోట్లు దోపిడీ చేస్తాం, మేము దోపిడీ చేస్తాం, మాకు హక్కు ఉంది అని చెబుతున్నారు అని చింత రాజశేఖర్ గారు చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాడు. కాబట్టి పోలవరంలో క్యాంటీన్ అయినా, అన్నా క్యాంటీన్లైనా, రాజధాని రైతులైనా ప్రతి చోట్ల ప్రభుత్వ ఖజానా నుంచి దోపిడీ చేయాలా, ప్రజాధనాన్ని లూటీ చేయాలా అనే సంకల్పం తప్పితే ఇంకొక ఇష్యూయే లేదు చంద్రబాబు నాయుడు గారి దగ్గర. సో ఈ విధంగా పుష్కరాల్లోనూ డబ్బులు తీసుకుని, క్యాంటీన్లోనూ డబ్బులు తీసుకుని, అక్కడ ప్రజావేదిక కట్టి అక్కడ డబ్బులు తీసుకుని, సెక్రటేరియట్ అని చెప్పి తాత్కాలిక సెక్రటేరియట్ అని చెప్పి పగిలిపోయే గోడలతో కూడా అక్కడ 1000 రూపాయలతో కట్టాల్సింది స్క్వేర్ ఫీట్ అక్కడ కూడా 11,000 కోట్లు ఖర్చు పెట్టించి ప్రభుత్వం చేత. కాబట్టి ఇదంతా దోపిడీయే. ఈ దోపిడీ చేయడానికి నాకు అర్హత ఉంది, నేను 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశాను, 40 సంవత్సరాల ఇండస్ట్రీ నాది అని చెప్పి డిమాండ్ చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు. నాకు హక్కు ఉందని చెబుతున్నాడు దోపిడీ చేయడానికి. నాకు నా మనుషులకి హక్కు ఉంది, హక్కును మీరు కాదంటానికి వీల్లేదని ఆయన కోర్టులను కూడా ఇన్స్టిట్యూషన్లు కూడా, వ్యవస్థలను కూడా మేనేజ్ చేస్తున్నాడు. ఆయన జయప్రదంగా మేనేజ్ చేసిన సందర్భాలు మనం చూసాం. దాని గురించి ఈ రోజున నిస్సిగ్గుగా ప్రజలు ఏమనుకుంటారో వాళ్ళకి తెలియదులే అనుకుని ఈ రోజున అది నా హక్కు అని మరీ చెబుతున్నాడు. నేను దోచుకోవాలి కాబట్టి మీరు నాకు ఓట్లేసి మళ్ళీ గెలిపించండి 2024లో అంటున్నాడు.
కాబట్టి ఇవన్నీ తెలిసిన ప్రజలు ఏం చేయాలో నిర్ణయించుకోవాల్సిన సమయం వచ్చింది ఇప్పుడు. ఇవన్నీ దోపిడీ చేయటానికి ఆయనకి లైసెన్స్ ఇచ్చేద్దామా, ఆయన ఇష్ట ప్రకారం దోపిడీ చేయటానికి? ఇంతకుముందు 2014 నుంచి 19 వరకు చేసింది నేను దోపిడీ చేశాను, ఇది మళ్ళా చేస్తాను, ఎక్కడ ఛాన్స్ దొరికితే అక్కడ చేస్తాను. మనకు చాలా క్రిస్టల్ క్లియర్గా ఆయన చేసిన ప్రజావేదికలు కానివ్వండి, పోలవరం క్యాంటీన్ కానివ్వండి, రాజధానిలో సచివాలయ నిర్మాణాలు కానివ్వండి, లేకపోతే అన్నా క్యాంటీన్ కానివ్వండి, పుష్కరాల్లో ఘాట్లు కట్టడం కానివ్వండి, వీటన్నిటిలో కూడా 10 రూపాయలు పెట్టి 100 రూపాయలు తిన్నవైన. కాబట్టి దీనికి ప్రజలు ఏం సమాధానం చెప్పబోతున్నారు, ఏ విధంగా నిర్ణయం తీసుకోబోతున్నారు, ఏ విధంగా బుద్ధి చెప్పబోతున్నారు చంద్రబాబు నాయుడు అండ్ కంపెనీకి? తను చేసిన తప్పులను కప్పిపుచ్చడానికి సరే పక్కన పవన్ కళ్యాణ్ ఉన్నాడు, ఆయనకేదో దాంట్లో భాగం ఇస్తున్నాడో, టోటల్ ఒక ప్యాకేజీ ఫిక్స్డ్ ప్యాకేజ్ ఇస్తున్నాడో, దీంట్లో షేర్ ఇస్తున్నాడో తెలియదు. సరే వాళ్ళిద్దరి మధ్యన నడుస్తూ ఉంది. అందుకనే పవన్ కళ్యాణ్ కూడా ఇటువంటి పరిస్థితుల్లోనూ జగన్మోహన్ రెడ్డి ఉండటానికి వీల్లేదు, చంద్రబాబు నాయుడు వచ్చి కూర్చోవాల్సిందే కూర్చోమని అంటున్నాడు. నాకు ఎన్ని సీట్లు ఇచ్చినా అది ముఖ్యం కాదు, అక్కడ దోపిడీ ముఖ్యం, దాంట్లో నా షేరు ముఖ్యం అన్నట్టుగా మాట్లాడుతున్నాడు పవన్ కళ్యాణ్. ఆ దోపిడీలో భాగంగా కేంద్ర ప్రభుత్వం ఎక్కడ అడ్డుపడుతుందోనని కేంద్ర ప్రభుత్వాన్ని కూడా భాగస్వామ్యం చేయడానికి తయారయ్యాడు ఇప్పుడు ఆయన. ఎట్టాగో షర్మిల గారు వచ్చేసారు షేర్ హోల్డర్గా దాంట్లో. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఏదో కాస్త కూస్త పడేస్తే కమ్యూనిస్టులు ఉన్నారు కాబట్టి అడ్డు పెట్టేది కేంద్ర ప్రభుత్వం అడ్డు పెడుతుందేమో. కాబట్టి కేంద్ర ప్రభుత్వాన్ని కనుక మనం షేర్ హోల్డర్గా చేసేసుకుంటే ఈ మొత్తం దోపిడీలో గొడవ లేదు. కానీ ఇంతకుముందు పోలవరంలో అటువంటివి జరిగి ఉంటాయి, జరగకపోతే ఎందుకు అట్లా అవుతుంది? అంత కాన్ఫిడెంట్గా వెళ్ళి నేను మాట్లాడతాను, ఏం మాట్లాడతారు మీరు? మీరు షేర్ ఆఫర్ ఇస్తే వాళ్ళు ఒప్పుకుంటారా? ఏమో ఈయన నమ్మకంగా చెబుతున్నాడు చంద్రబాబు నాయుడు గారు, నేను వెళ్ళి మాట్లాడతాను, కన్విన్స్ చేస్తానని. రకరకాల ఊహాగానాలు వస్తున్నాయి, పచ్చ మీడియాలో రకరకాల కథనాలు వస్తున్నాయి, ఒప్పేసుకున్నాడు, అయిపోయింది, సీట్ల పంపకం అయిపోయిందని. కాబట్టి ఇవన్నీ వచ్చినట్టయితే జగన్మోహన్ రెడ్డి సీట్లో ఉండటానికి వీల్లేదు, ఓట్లతో కూడా అవసరం లేదు. కాబట్టి ఆయన ఏదో విధంగా తప్పించేసి మనందరం పంచుకుందాం అనే ఆఫరు ఈ రోజున చంద్రబాబు నాయుడు తన పార్ట్నర్స్ అందరికీ ఇస్తున్నాడు, ఇంక్లూడింగ్ షర్మిల అండ్ బీజేపీ. ప్రజలు చాలా ఉత్సుకత చూస్తున్నారు, ప్రజలకు తెలుసు ఈ విషయాలన్నీ. కాబట్టి వీళ్ళందరూ ఒకటవుతారా, ఎందుకు ఒకటవుతారో, వీళ్ళకి కామన్ ఎజెండా ఏముంది, ఎందుకని ఒకటవుతున్నారు, సరే, గెలుపు ఓటములు అంటారా, దానికోసం కూడా కాదు, ఇది లేట్ అయిపోతుంది రైతుల వ్యవహారం, ఇక్కడ దోపిడీ జరగాల, అక్కడ దోపిడీ జరగాలి, దోపిడీ తొందరగా జరిగిపోవాలనే ఉద్దేశంతో చేస్తున్నారు. దీనికి ప్రజలు ఏ విధంగా అబ్జర్వ్ చేస్తున్నారు కాబట్టి ఏ విధంగా నిర్ణయం తీసుకుంటారు, వీళ్ళందరూ కలయికి, వీళ్ళందరూ ఊహాగానాలకి ఏ విధంగా చెంపబెట్టు దెబ్బ కొడతారో కూడా త్వరలోనే వేచి చూద్దాం. నమస్కారం.